November 11వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. November 11వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి మరి ఏం జరుగుతుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో అంటే dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. వీరి మాట గంభీరత్వం, అలానే వీరి యొక్క పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఎవరిని కూడా అంటే తప్పు చేసిన వారిని సేవ్ చేయాలి అని చూడరు. తప్పు చేసిన వారికి శిక్ష అనేది పడి తీరాలి అనుకుంటారు. అంతే తప్ప తప్పు చేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్ష పడకుండా ఉండాలి అని అసలు చూడనే చూడరు ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంది ఏంటి అని కూడా చూడకుండా అందరితో కూడా చాలా కలిసికట్టుగా ఉంటారు. dhanassu రాశి వారికి ఉద్యోగ ప్రాప్తి ఈ సమయంలో ఉంది. అలానే ఈ సమయంలో వీరికి ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రాప్తి అనేది ఈ రాశి వారికి ఈ సమయంలో ఉంది. కనుక dhanassu రాశి వారు తప్పకుండా కూడా ఇష్టదేవత ఆరాధన చేయటం వల్ల ఉద్యోగం లభించటం జరుగుతుంది. మీ యొక్క జాతకంలో ఏవైనా శని దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోనే అందమైనటువంటి ప్రపంచాన్ని చూడబోతూ ఉన్నారు. ఈ రాశివారు జీవితంలో ఎదగాలి అనేటటువంటి కసితో పట్టుదలతో ఉంటారు. అది వీరికి అంటే వీరు కసి పట్టుదల అన్ని నిజం కావాలి అంటే ఖచ్చితంగా dhanassu రాశివారు నవగ్రహాలను పూజించాలి. వీరు ఇష్టదైవాన్ని ఆరాధించిన లేదా పరమేశ్వరుణ్ణి పూజించిన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇష్ట దైవ ఆరాధన అనేది వీరికి చాలా మేలుని చేస్తుంది కూడా. ఇక ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయి అనేది లభించబోతూ ఉంది. dhanassu రాశి వారు పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల చాలా మేలు జరుగుతుంది. అలానే వీరికి ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని వార్తలు కూడా తెలుస్తాయి. అవి ఎటువంటి అని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా మీరు మాత్రం అనుకోనివి జరగవు అనుకున్నవి జరిగి తీరుతాయి. ఇక November 11వ తారీఖు అలానే మంగళవారం రోజున dhanassu రాశి వారికి తప్పకుండా అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. అలానే ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి కొన్ని వార్తలు అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.